హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి అనుకున్నట్టుగానే పిల్లలన్నిటిని జాగ్రత్తగా తీసి తల్లికైతే అప్పచెప్పాను. కానీ ఇక్కడ కొన్ని పిల్లల్ని అయితే సపరేట్ చేసేసాను తల్లి నుంచి. దీంట్లో ఎర్రవి మూడు ఉన్నాయి, అవి మాత్రమే తల్లి దగ్గర వేసాను. అది కూడా కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తే తీసేసి ఒక్క పిల్లల్ని మాత్రమే దీని దగ్గర ఉంచాను. మిగతా అన్నిటిని నేనే సంరక్షణ చేస్తున్నాను. ఎందుకంటే దీని యొక్క పెద్ద పాదం వాటి మీద పడి అనవసరంగా ఎక్కడ నలిగిపోతాయని భయం వేసింది. అది హడావిడిగా పక్క యొక్క పెట్టలను చూసి అరుస్తూ తొక్కుకుంటూ పిల్లల్ని తొక్కేస్తుంది. సో ఆ భయంతోనే కొద్దిగా వాటికి ఇమ్యూనిటీ పవర్ రాగానే అప్పచెప్దామని సైడ్ చేశాను. నైట్ పూట మాత్రం దాని దగ్గర వదులుతాను. నెక్స్ట్ టైం ఎలాగైనా ఈ పెట్ట పిల్లల్ని అయితే తీపిచ్చాలి. ఎందుకంటే షేర్ఖాన్ పిల్లలు దీంట్లో ఎర్రదానికి వచ్చినాయని అనుకుంటున్నాను. అలాగే తెల్లదానికి కూడా ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎక్కువగా గుడ్లు పెట్టే పక్షులు ఉంటే అట్లా కలిపేస్తాను. వస్తే ఇంకా అదృష్టవంతులం. చూడండి ఎలా ఎత్తుక్కుంటుందో. దీని పిల్లలన్నింటినీ సపరేట్ చేస్తాను కదా, అందుకనే ఓ నా పిల్లలు నాకు ఇచ్చని చెప్పి వెనకాల తిరుగుతూ ఉంది. సో దాని బాధ భరించలేక దానికంటూ ఒక మూడు పిల్లల్ని, అది కూడా దాని కలర్లనే మూడు పంపించాను దానికి. అది కన్న పిల్లలు ఒక్కటున్నా సరే దాని దగ్గర కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. మొత్తం నా దగ్గర ఉంటే మాత్రం ఇక నా చుట్టూ తిరుగుతూనే ఉంటుంది అరుచుకుంటూ. కొంచెం ఎర్లీగా లేచి తీసేసి ఉంటే బాగుండేది. అనవసరంగా అప్పుడే అనమాట స్టార్టింగ్లో ఒక పిల్ల మంచిగా వచ్చింది, దాని కాలు కింద పడి అనవసరంగా మిస్ అయిపోయింది. పక్కకు తీసేసిన పిల్లలు మ్యాక్సిమం వైట్ కలర్లో ఉంటాయి. మేబీ షేర్ ఖాన్ పిల్లలు అవ్వవచ్చు. ఇవి మాత్రం మూడు ఎర్రగా ఉన్నాయి. వాటిలో కూడా అక్కడక్కడ రెడ్గా షేప్ వచ్చింది. సో వీటితో పోల్చుకుంటే ఫుల్ డిఫరెంట్ అనమాట. ఇక్కడి నుంచే జాగ్రత్త చేసుకోవాలి. వన్ వీక్లో వీటికి లసోటా వ్యాక్సిన్ అయితే వేస్తాను. దీనికి ఓన్లీ మా షేర్ ఖాన్ గాడినే కలిపాను. మేబీ దీని కలరు రసంగి కూడా రావచ్చు అనుకుంటున్నాను. ఈ పిల్లల్లో ఉంటుందేమో. నా కన్ను కప్పి మా నెమలు కూడా ఒక ఇత్తనం వేసినట్టున్నాడు, ఒక పిల్ల వచ్చింది. ఏంటో ఈ వాతావరణంలో మార్పు వల్ల లేకపోతే గాలి ద్వారా వస్తున్నాయో లేదు, రకరకాల వ్యాధులన్నీ వస్తున్నాయి. వాటి నుంచి రక్షించుకోవడమే సరిపోతుంది ఈ పిల్లల్ని. పిల్ల స్టేజ్లో ఏదో రకంగా కాపాడామనుకుంటే పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి ఎలాగ అన్నిటి నుంచి మనం కాపాడుకొని వాటిని సేల్ చేసుకుంటేనే మనకు ఆదాయం. సో ప్రతి క్షణం వీటి మీద మనం దృష్టి పెట్టాలి. ఏదో పెరుగుతున్నాయని చెప్పి వదిలేసి వెళ్ళిపోతే డెఫినెట్గా మనకి గట్టి దెబ్బ అయితే కొడుతుంది ఎక్కువగా ఉంటే మన దగ్గర. అందుకే వీటిని ఒక స్టేజ్ వచ్చిన తర్వాత డెఫినెట్గా వీటిని బయటికి పంపించేస్తూ ఉండాలి. ఎక్కువ రోజులు మన దగ్గరే ఉన్నా కూడా మనకి నష్టం జరుగుద్ది. కొంతమంది అలా ఫీల్ అవుతూ ఉంటారు, మన దొడ్లో కూడా బయటికి వెళ్ళకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, అటువంటి మన దగ్గరే ఉండాలి అన్నట్టు. మరి వాళ్ళు ఎందుకు పెంచుతున్నారో ఏంటో నాకైతే క్లారిటీ రాదు. ఓన్లీ పందాల కోసమే పెంచుకుంటున్నారా, వాళ్ళు వాళ్ళే బయట రిలీజ్ చేసుకుంటూ ఉంటారా, బయటికి ఎవరికి ఎవరా?
ఆ క్వశ్చన్ అయితే ఉండిపోయింది. చిన్నపిల్లల ఫీడ్ కోసం అని ఒక పల్లెటూరుకి వెళ్ళాను. అక్కడ పెద్ద దొడ్డు ఉంది, దాంట్లో చాలా మంచి మంచి కోళ్ళు ఉన్నాయి. ఇంకా నేను పూర్తిగా చూడలేదు, జస్ట్ క్లారిఫై కోసం అడిగాను. అడిగితే ఓన్లీ పెట్ట కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు చెప్పారు. ఇంకా పుంజు ఎంత ఉంటుందని ఊహించుకోవడం అని కాసేపు ఆలోచించి అడిగాను. నలభై వేలు అయితే ఎక్కువ చెప్తున్నారు కానీ తగ్గట్లేదు. ఒక దొడ్డిలో సంరక్షణ చేస్తూ అలా పెంచుతున్నారంటే మంచి కూడా అయితే చూసుకొని జాగ్రత్తగా ఒక రూపాయి ఎక్కువైనా మన దగ్గర బ్రీడ్ కావాలనుకుంటే తెచ్చుకోవచ్చు. హెవీగా కూడా తెచ్చుకోలేము, కానీ బెటర్ మంచిగా మనకి వెళ్తాయి రేపొద్దున అనుకుంటే తప్పులే తెచ్చుకోవచ్చు. కొంతమంది మన అడుగుతుంటే ఏంటి బయట చాలా కోళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి మనసులో ఒక అభిప్రాయం అయితే వచ్చింది. బట్ బయట ఈ రకంగా వాళ్ళు ఒక్కొక్క రేట్లు చెప్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. అందుకే అనుకుంటా ఎంత తక్కువలో అయితే అంత మంచిదని ఆలోచిస్తున్నారు. కానీ ఆ కాస్ట్ చూస్తేనే చాలా హెవీగా అనిపించింది నాకు కూడా. ఫ్రెండ్స్, కొంతమంది నన్ను చాలా రోజులు అడిగారు, నేను మన వీడియోలో కూడా చెప్పున్నాను, మనం ఎంచుకునే కోడిని బట్టి దాని యొక్క బాడీ సైజ్ అని పెరుగుద్ది, హెవీగా వస్తుంది. ఫుడ్ వల్ల కాదు, ఫుడ్ ఓన్లీ దమ్ము కోసమే. ఓకే ఫ్రెండ్స్, మన ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.